Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బుద్ధారం గురుకుల పాఠశాల ముందు ఆందోళన కార్యక్రమం చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు. ఎలుకలు కొరికి ఏడు మంది విద్యార్థినులకు ఇబ్బంది జరిగిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయిన విషయము అందరికీ తెలిసినదే. విద్యార్థులను పరామర్శించడానికి వెళ్లిన బీఆర్ఎస్ నాయకులను దుర్మార్గులన్న గురుకుల ప్రిన్సిపల్ ఆరోగ్యం. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తాదనే ఆలోచనతో కప్పిపుచ్చుతున్న అధికారులు. నాగర్ కర్నూల్ జిల్లా ఉయ్యాలవాడలో ఘటన మరువకముందే నేడు వనపర్తి జిల్లా బుద్ధారంలో మరో ఘటన. గురుకులాలలో చదివే పేద విద్యార్థులు అంటే ప్రభుత్వానికి చిన్న చూపా అంటూ ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులు. అక్కడి పరిస్థితిని పరిశీలించిన బీఆర్ఎస్ నాయకులు. పడుకునే గదుల పక్కన నీచమైన వాసనతో బాత్రూంలు, వాటర్ లీకేజీలతో బిల్డింగ్ గోడల పైన పాకరా. గేటు లోపల అధికార పార్టీ నాయకులు, గేటు బయట ప్రతిపక్ష పార్టీ నాయకులు. ఓ వైపు గేటు ముందు విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ ధర్నా చేస్తుండగా అధికార పార్టీ నాయకులతో మంతనాలు జరుపుతున్న ప్రిన్సిపల్. పేద విద్యార్థుల కోసం నాణ్యమైన విద్య, భోజనం అందించాలనే తపనతో కార్పొరేట్కు దీటుగా కేసీఆర్ వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేశారని. ఓ వైపు ప్రభుత్వ నిర్లక్ష్యమైతే మరోవైపు గురుకులాల్లో పిల్లలను నిర్బంధించి, బెదిరించి సరైన సౌకర్యాలు ఇవ్వకుండా చేస్తున్న ప్రిన్సిపాల్. విద్యార్థుల ఇబ్బందులకు కారకురాలైన ప్రిన్సిపల్ ఆరోగ్యంను సస్పెండ్ చేయాలని ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ నాయకులు. కలెక్టర్ వెంటనే స్పందించాలని, వారంలోపు లీకేజీలను, చెత్తా చెదారంను, బాత్రూంలను సరిచేయించకపోతే వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టరేట్ను ముట్టడిస్తామని బీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు.
ఇరవై సార్లు ముప్పై సార్లు సార్ ఫోన్ చేయబట్టి, ఇరవై ముప్పై సార్లు ఫోన్ చేయబట్టి
మరి వాళ్ళ బయట తోపేయండి.
అందరినీ పెట్టాలి సార్. రూల్ ఉందా ఒకటే సార్, రూల్ చట్ట ప్రకారం అంతా ఒకటే సార్.
మీరు ఫోన్ చేయండి సార్ ఒకసారి.
వాళ్ళని బయటికి తోలుకురాను సార్, ఊరికే పంచాయతీ ఉండదు.
మన ఇక్కడ దొబ్బుకురా పోయి బయటికి మొత్తం.
రాని రాని వాళ్ళు వచ్చినప్పుడు మనం అటాక్ చేద్దాం. వాళ్ళని ఏ హోదాలో చేస్తారు, మమ్మల్ని ఏ హోదాలో పంపించారు? కలెక్టర్ వస్తా అంటే అదే న్యాయం.
కలెక్టర్ అడుగుదాం, కలెక్టర్ అడుగుదాం. ఇప్పుడు ఆమె ఆమె స్పందించినప్పుడు మళ్ళీ ఎవరిని అడగాలి? మనం కలెక్టర్ అడగాలి. వాళ్ళు ఎట్లా పంపిస్తే మనం మనం పంపించాం. కూర్చో, కూర్చున్నా మంట మంట లేవాలి, మంట లేవాలి, మంట లేవాలి, మంట లేవాలి, మంట లేవాలి. భయపడుతున్నారు పిల్లలు లోపల సీరియస్గా వారిని ఆమె వారికి దయ్యం మన
మనం అట్లా వస్తాము, మీరు ఆడండి. డోర్లు రంధ్రాలు.
ఒక్కటే ఉంది నాకు కడుతుంది. ఇప్పుడు ఆడపిల్లల్ని స్నానం చేసే బాత్రూమ్ ఇట్లా దుర్మార్గులు ఎవరమ్మా? దుర్మార్గులు పిల్లలకు ట్రీట్మెంట్ చేయించినావు, ఎలుకలు వచ్చినాయి. అరే నువ్వు కొంచెం పబ్లిక్ సర్వెంట్గా మాట్లాడు, నువ్వు ఒకరికి ఏజెంట్గా మాట్లాడు. దుర్మార్గులు ఎవరు నీకు? ప్రశ్నించే
ఇట్లా ఇట్లా పోయకుండా ఇట్లా ఇట్లా ఫోటోలు తీసిన వాళ్ళు.
మైండ్ సర్క్ అయిందా మీకు? ఏమైంది? వేసినట్టే ఉంది.
ఇప్పుడు నీ నుంచే ఈ హాస్టల్ హాస్టల్ ఇంతమంది రావాల్సి వచ్చింది. కలెక్టర్
పిల్లల్ని పిలవమ్మా, నీ నీ పర్లేదు. పిల్లల్ని పిలువు.
రాగో, ఎవరు రాకముందు నీవు చూస్తే ఈ రాదంతా కాదు.
పిల్లల్ని పిలిచా, ఆగండి, ఆగండి. పిల్లల్ని పిలవండి, మేము పరామర్శిస్తాం నిన్న.
రాజ్, బీఆర్ఎస్ వనపర్తి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. మేము సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నాం, గురుకులాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వం పట్టించుకో పట్టించుకోండి పట్టించుకోండి అని చెప్పి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, ఎన్ని ధర్నాలు చేసినా కూడా వాళ్ళు ఇప్పటివరకు రియాక్ట్ కాలేదు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల నిన్న ఎనిమిది మంది విద్యార్థినులకు ఎలుకలు కర ఎలుకలు కరిసి వాళ్ళు ప్రాణాపాయ స్థితి నుంచి స్వల్పలో తప్పించుకొని, దాని ఒక రాజకీయం చేయాలనే ఉద్దేశం కాదు, కానీ వాళ్ళ అవసరాలను వాళ్ళ అవకాశాలను కోసం వాళ్ళకి జరుగుతున్న ఇబ్బందులను కూడా పట్టించుకోకుండా, విద్యార్థులను పట్టించుకోకుండా, అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బందిని పట్టించుకోకుండా ప్రిన్సిపాల్ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఆ ప్రిన్సిపాల్ తప్పిదామని మేము అనట్లేము. ప్రభుత్వం మొండి వైఖరితోన ప్రిన్సిపాల్కు కానీ సంబంధించిన శానిటేషన్ వర్క్ కానీ వాళ్ళకు డిపాజిట్లు రావడం లేదు. ఇదే ఇదే కానీ కంటిన్యూ చేసుకుంటూ పోతే రానున్న రోజుల్లో గురుకులాలనేవి మూ మూయించాలనే ఏ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనే శిఖాన్ని ముందుకు తీసుకొని ముందుకు రావాలనుకుంటున్నారో, ఈ గురుకులాలు అనేటివి కూడా గతంలో నుంచి కూడా మన మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఎంతో బ్రహ్మాండంగా మనం విద్యార్థులను జాయినింగ్ చేయించుకున్నాము. ఎంతో బ్రహ్మాండంగా వాళ్ళకు భోజనాలు అనేవి మనము ఏర్పాటు చేసుకున్నాం. ఒక్కొక్క విద్యార్థి పైన లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎలకల బా ఎలకల బాడికి కోతుల దాడికి విద్యార్థులు గురి కావాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఇప్పుడన్నా కళ్ళు తెరిచి జరుగుతున్నటువంటి గురుకులాలు జరుగుతున్నటువంటి ఈ అవకతవకలను ప్రభుత్వం స్పంది ఇకనైనా స్పందించాలి. స్పందించకుంటే బీఆర్ఎస్వి పెద్ద ఎత్తున ధర్నాలకు సిద్ధంగా అవుతుంది. గురుకులాలన్నింటినీ కూడా యథావిధిగా గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే హంగుల ఆర్భాటాలతో ఎంత నీట్నెస్తో గురుకులాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే మాదిరిగా ఈ గురుకులాలను కూడా తీర్చిదిద్దకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే నేను హెచ్చరిస్తున్నాను. బీఆర్ఎస్వి పెద్ద ఎత్తున నిరసనలు కార్యక్రమాలకు ముందుకు వస్తుంది. జై తెలంగాణ.
కాంట్రాక్టర్ ఎవరండి?
ఇంకా భాగ్యం అని
మేడం, శానిటేషన్ కాంట్రాక్టర్ ప్రతి నెల బిల్ ఇస్తున్నారు. పర్లేదు, నేను ఏమంటున్నా, కాంట్రాక్ట్ నాలుగు నెలలకు ఇస్తుందా ప్రభుత్వం, ఆరు నెలలకు ఇస్తుందా? మీ సీపర్లను అడిగితే కూడా మాకు ఐదు నెలలకు ఒకసారి ఇస్తారు, మమ్మల్ని వచ్చి అడుగుతున్నాం ఇలా శుభ్రం చేయాలా అంటున్నారు.
అది దానికి మేము ప్రభుత్వ వైఫల్యాన్ని మీ మీద అనం కానీ మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
సార్. మేము నేను పొద్దున సాయంత్రం వాళ్ళు వాళ్ళు గడిగిపోతారు కదా, ఇప్పుడు ఎవ్వరు ఆడ ఉండరు. నాలుగు గంటలకు పోయి యూనిఫామ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటారు.
నా బట్టలు ఖరాబ్ అవుతుంది అమ్మ, ఒక చూస్తే.
అవును, కోతులు సార్. ఇంకో నా నా బిల్డింగ్ ఎచ్చి ఎవరు నన్ను ఎక్కియమనండి. నేను ఐదు వందలు ఇచ్చి ఆ రమేష్ అనే పిల్లగాన్ని మురికి చేస్తే ఊడిపిచ్చి, కొన్నిసార్లు నేను పోయేటప్పుడు అక్కడ పైన ఉంటుంది కదా, అది చూస్తే అన్నం కూడా తినబుద్ధి కాదు, మురికి చేసి ఉంటుంది. కోతులు విపరీతంగా
మేడం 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 బిల్లు రెండు నెలలు మూడు నెలలు డిలే కావచ్చు. బిల్లు లేట్ అవుతామని చెప్పి పనులు అయితే ఆవు కదా. పనులు ప్రాపర్గా ప్రాపర్ చేస్తున్నారా?
చేస్తూనే ఉన్నారు సార్.
నేనేమంటున్నా, పెద్ద ఏరియా అయితే పెద్ద ఏరియా అయితే ఏజెన్సీ ఎంతమందిని పెట్టుకొని ఈడ
అంటే ఇక పెద్ద ఏరియా కదా సార్, కోతులు కూడా. నలుగురు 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 ముగ్గురు వస్తారు.
నలుగురు ప్రాపర్గా చేస్తారా?
మేడం ఒక సింపుల్ విషయం, ఈ టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత ఉందో దానికి తగ్గట్లు లేబర్ ఉండాల్సిందే.
ఏం మళ్ళీ?
అవును,
అండ్ ఫోర్ మెంబర్స్ అని చెప్తున్నారు మీరు, అది రాంగ్.
మాకు మేము మన కాదు, అక్కడి నుంచే పెట్టారు సార్, మేం కాదు.
టెన్ మెంబర్స్ తక్కువ ఉంటే పది మంది మినిమం ఉంటారు, ఫోర్ మెంబర్స్ని వాళ్ళు రెగ్యులర్.
హెడ్ ఆఫీస్ నుంచి అందరికి అన్ని స్కూళ్ళకి నలుగురే.
నేనేమంటున్నా, కాంట్రాక్టర్ తీసుకుంటప్పుడు ఎస్ఎఫ్టీ ప్రకారం తీసుకుంటారు. ఇది ఎంత sir?
వాళ్ళు ఫిక్స్ చేసిర్రు Sir, four forty thousand forty థౌజండ్కి వాళ్ళు ఇక టెండర్ వేసుకో కొంచెం సార్ కాంపిటీషన్లో.
అది కాదండి, మీరు అడగాల్సిన బాధ్యత ఉంది.
సరే,
కాంట్రాక్టర్కి ఫార్టీ కాకుంటే ట్వంటీ థౌజండ్ కాకు వన్ ల్యాక్ కాకు మీకు అవసరం లేదు.
అదే
ఎస్ఎఫ్టీ ప్రకారం ఎంతమంది శానిటేషన్ వర్కర్లను పెడుతున్నారు ఇక్కడ? ప్లంబర్ ఎవరు ఉన్నారు?
ఇంతమంది స్టూడెంట్కి ఇంత ఇంత ఇంతమంది ఉంటారనా?
ఇప్పుడు మీరు మూడు బ్లా లేకపోవడం కరెక్టేమ్మా.
ప్లంబర్ లేడు సార్.
నేనేమంటున్నా, కలెక్టర్ గారు వస్తారని చెప్తున్నారు. మీరు లెటర్ పెట్టింటారు మా స్కూల్ పాడైంది అది ఇది అని చెప్పి. ఒక్కసారి ఇంతమంది గొడవ జరిగేటప్పుడు మాకు ప్రభుత్వ పరంగా మాకు రావాల్సిన మా బిల్డింగ్ సరి చేయండి, మాకు రావాల్సిన వేతనాలు ఇవ్వండి అని చెప్పండి. ఇది ప్రభుత్వ వైఫల్యం అవుతుంది కానీ ఏదో మీరు నెత్తినేసుకొని మీరు పెద్ద ఇది అంటే బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం గురుకులాలు ఎందుకు పెట్టింది? పేద పిల్లల కోసం. వాళ్ళ ఒక్కొక్కరి మీద దాదాపు లక్ష ఇరవై వేలు ఖర్చు పెడుతుంది.
లక్ష ఇరవై వేలు
వాళ్ళు లక్ష ఇరవై వేలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెడితే వాళ్ళు ఎలుకలు కనిపించుకోనికే, లేకపోతే డయేరియా అవి రావడానికో, లేకపోతే వాంతులు చేసుకోవడానికి ఇక్కడికి వస్తారండి. నేనేమంటున్నా, మీ ప్రభుత్వ వైఫల్యాలను మీ నెత్తిన ఎందుకు వేసుకుంటారో? మేము మా మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఇక్కడ శానిటేషన్ కరెక్ట్ లేదు, లేదా ఉంటే మీద బిల్డింగ్ మొత్తం వాటర్ లీకేజ్, ఎక్కడ చూసినా పాకర వస్తుంది. నీకు అక్కడ పైన బాగాలేదు, బాగుందమ్మా, కనీసం దాన్ని ట్యాబ్లన్నా క్లోజ్ చేయాలి కదా.
సార్.
మొత్తం బిల్డింగ్ మొత్తం షవర్ అవుతుంది, ఎక్కడ చూసినా లీక్.
అయితే సార్ ఇప్పుడు మొన్నటిదాకా ఆగస్టులో ఒక నాలుగైదు రోజులు కూడా వర్షం పడకుండా ఉండలే. ఇప్పుడే కొంచెం కలరు అవి వేపిద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాం.
చేయండి మీరు ఫస్ట్ పిల్లల ఆరోగ్యం ముఖ్యం. మీ చదువుల కన్నా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ ప్రాణాలు ముఖ్యం. కానీ మీరు చెప్పే విద్య కోసం, మీరు చెప్పే తిండి కోసం రానియరు వాళ్ళు. పిల్లల మేధస్సు కోసం వీడికి పంపారు కానీ వాళ్ళకి ఇంట్లో తిండి లేకనో లేకపోతే గతి లేక మీ ఇళ్ళకి పంపరు వాళ్ళు. పిల్లల్ని కనుక్కున్నాం కానీ సాకడానికే, విద్య కోసం కదా ఇక్కడికి పంపింది. మీరు ఏమనుకున్నారంటే వీళ్ళకి ఏదో ఇంట్లో తిండి లేక మా మీద వేసిరా అటువంటి పరిస్థితి ఇవాళ దుస్థితి ఉందమ్మా.
చే అట్లాంటి ఉద్దేశం లేదు సార్.
శానిటైజర్లు ఒక ఒకరు ఎందుకు తగ్గారు మేడం?
నేనేమంటున్నా, ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది. గత ప్రభుత్వం వైఫల్యాలు ఉంటే చెప్పండి. గురుకులాలులా ఇప్పటి వరకు కూడా మీకు కలెక్టర్ ఎన్నిసార్లు విజిట్ చేసిండ్రు, ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు విజిట్ చేసిండ్రు, ఇక్కడ ఉన్న పరిస్థితులను దారుణ కళ్ళ కట్టినట్లు కనబడుతున్నాయి. మరి దాని మీద మీరు కలెక్టర్ చెప్పండి, మీ పరిధిలో మీరు చెప్పండి. కానీ మేము వచ్చినప్పుడు కూడా మీరు ఏందో మేము మీ పాలనలాగా ఫీల్ అవుతున్నారు. మీరు ఏదో మేము వస్తేనే దుర్మార్గులు లాంటిది, అది వెనక్కి తీసుకోవాలి మీరు ఆ మాట. మేము ప్రజల కోసం ప్రశ్నించడానికే ప్రతిపక్షంలో హోదాలో ఉన్నాం. మేము మేము ఆషామాషిగా పని లేక వీడికి రాలే. ఒక ఆర్గనైజేషన్ పరంగా ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్రజలు ఏం చేస్తున్నారు, విద్యార్థులు ఏం చేస్తున్నారు, వాళ్ళ బాగోగులు చూసుకునే బాధ్యత ఉందమ్మా మాకు. మీరు ఒకటేసారి దుర్మార్గులు అంటే అది ఎంతవరకు కరెక్టు?
మరి ఆ కాదు సార్, నర్సు మేడం ఉంది, ఆమెను ఇట్లా ఇట్లా నెట్టుకుంటూ అడగడం అవసరం అట్లా తప్పు కదా.
పర్లేదమ్మా, నిన్ను ఎవరో ఒక విద్యార్థి నాయకుడు అది అవు చూపించండి,
మరి అది పర్వాలేదు అంటారు, మరి అదేమో మరి మేము ఫీల్ కాలేదా?
ఎవరితో బిడమ్మా?
ఎక్కడైనా ఉంటే లోపాలు. బాత్రూమ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డోబీ కూడా ఉంది. ఎందుకు అదంతా చెత్త చెదారం?
అయితే సార్ చెప్ రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ జో జోనల్ మీటింగ్ ఇంతకుముందు అది ఉంది కదా సార్, ఆ గుట్టలాగా ఉంటే అదంతా సార్ చేసారు.
అవును,
అక్టోబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై రెండులో పెద్ద వర్షం వచ్చి అదంతా ప్రవాహం అంతా వచ్చి ఆ గోడను సెప్టిక్ ట్యాంక్ వాల్ కూలిపోయింది సార్. ఇంకా ఇవి వాడడానికి ఉపయోగంలో లేవు.
ఓకే
నేను డిపార్ట్మెంట్ చెప్పిన, కలెక్టర్ పెట్టిన, నిరంజన్ రెడ్డి సార్ వాళ్ళకు కూడా తెలుసు. ఏమైంది ఇంకా వర్క్ స్టార్ట్ అయ్యేకల్లా అవి వాడాలి వాడం కదా ఆ బాత్రూమ్ ఆరబోయి
సరే, అది ప్రభుత్వం పని, నువ్వు చేయవు, నీకు సంబంధం లేని విషయం నువ్వు రిప్రజెంట్ చేసినావు అందరికీ.
రిప్రజెంట్ చేసిన, కలెక్టర్ కూడా చెప్పిన.
నా పేరు గట్టు యాదవ్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు వనపర్తి. మరి ఇవాళ బుద్ధారం గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. గత నిన్న జరిగిన సంఘటన ఇక్కడ ఏడు మంది విద్యార్థినీలకు మరి ఎలుకలు కరచడం జరిగింది. ప్రిన్సిపల్ గారు దీన్ని ఎక్కడ బయట పెడితే రాదాంతం జరుగుతుందో అని చెప్పి గుప్తంగా వాళ్ళని హాస్పిటల్కి పంపించడం జరిగింది. అక్కడ మా బీఆర్ఎస్పీ నాయకులు ఒకరు అక్కడికి వెళ్ళి ఆ విజువల్